నమస్తే, welcome to our channel. నా పేరు నరేష్. KTRను ఏసీబీ అధికారులు మూడోసారి విచారిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏసీబీ విచారణకు హాజరయ్యే ముందు ktr చాలా సీరియస్గా మాట్లాడాడు, సీరియస్ కామెంట్స్ చేసిండు. గత వారం రోజులుగా ktr revanth reddy పైన సన్నాసి, దద్దమ్మ అనే కామెంట్స్ బాగా చేసిండు. ఈరోజు మళ్ళీ ఆయన విచారణకు హాజరయ్యే ముందు ఈ పా ఈ ప్రభుత్వం కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతుంది. నేను ఉద్యమంలోనే జైలుకు పోయినాను, కావాలంటే మళ్ళీ ముప్పై సార్లు నేను జైలుకు పోతా, నేను భయపడేదేం లేదు. ఇలాంటి ఏవైతే ఏసీబీ విచారణలు ఉన్నాయో ఒక్కసారి కాదు వంద సార్లు కూడా ఆయన హాజరవుతాను గతంలో చెప్పిండు, ఈరోజు కూడా చెప్తున్నాడు. ఈరోజు ktr చాలా హాట్ కామెంట్స్ చేసిండు. ఆయన మాట్లాడిన విధానం ఎప్పుడైతే బీఆర్ఎస్ భవన్లో ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్ మీడియా మీడియాతో మాట్లాడినాడో, ktr నిజంగా అరెస్ట్ అవుతున్నాడా? ఇంతలా ktr ఎప్పుడు మాట్లాడలేదే, ktr అరెస్ట్ అవుతాడేమో ktr కూడా తెలుసు, అందుకే ఈ విధంగా ktr మాట్లాడినాడు అని చెప్పేసి చాలామంది బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ కార్యకర్తలు, ktr అభిమానులు ఇప్పటికే చాలామంది వందల సంఖ్యలో అక్కడ బీఆర్ఎస్ భవన్కి రావడం జరిగింది. బీఆర్ఎస్ భవన్కి కూడా పోలీసులు తాళాలేశారు. ktr ఎప్పుడైతే విచారణకు హాజరయ్యే ముందు బీఆర్ఎస్ భవన్లో ప్రెస్ మీట్ పెట్టిండో ఆ తదనంతరం బీఆర్ఎస్ భవన్కి తాళాలు వేసినారు. బీఆర్ఎస్ భవనే కాదు, బీఆర్ఎస్ చుట్టుపక్కల ఏసీపీ కార్యాలయం కూడా అక్కడే ఉంది. ఏసీపీ కార్యాలయం చుట్టుముట్టు ఉన్నటువంటి నీలోఫర్ కేఫ్ ఇవన్నీ కూడా పోలీసులు మూసేయడం జరిగింది. దీనికి సంబంధించి KTRని ఐదు గంటల వరకు ప్రశ్నించబోతున్నారు. సుమారు కొన్ని గంటల తర్వాత ప్రశ్నిస్తున్నారు, గంటల పాటు ప్రశ్నిస్తున్నారు. కాబట్టి ktr అరెస్ట్ అయ్యే అవకాశం ఉందన్నట్లు కూడా తెలుస్తుంది. ఒకవేళ ktr అరెస్ట్ అయితే ఏంది పరిస్థితి? ఆల్రెడీ phone tapping కేసులో ప్రభాకర్ రావుని ఆల్రెడీ విచారిస్తున్నారు. మరోవైపు ఇక్కడ ఏదైతే ఏసీపీ అధికారులు ఈ కార్ రేస్కి సంబంధించి విచారణలో ktr అరెస్ట్ అవుతే వెంటనే phone tapping case కూడా తీస్తారా? KTRని కొద్ది రోజులు జైల్లోనో పెడతారా? KTRని జైల్లో పెడితే పరిస్థితి ఏంది? ఇప్పటికే బీఆర్ఎస్ వింగ్ ఉన్నప్పటికీ ktr అరెస్ట్ అవుతే నిజంగా గతంలో ఏవైనా అవినీతి అక్రమాలు జరిగినాయి అనేటివి బయటికి వస్తే పరిస్థితి ఏంది అనే విధంగా చాలామంది మాట్లాడుతున్నారు. అయితే KTRకి సంబంధించి గతం నుంచే ktr అరెస్ట్ అవుతారు. ఒకవేళ ఇప్పుడు ఈ ఏసీపీకి సంబంధించి అధికారుల విచారణ అనంతరం ktr అరెస్ట్ అవుతే, ఈ కార్ రేస్కి సంబంధించి ఈ కార్ రేస్లో ktr అరెస్ట్ అవుతే, ఆ తర్వాత phone tapping విచారణ కూడా నడుస్తుంది కదా, phone tapping ఏమైనా తీసే అవకాశం ఉందా? దాంట్లో కూడా నిజంగా గతంలో phone tapping జరిగింది, అందులో ktr ప్రమేయం ఉంది అని బయటపడితే కనుక ఏం జరుగుతుంది? ktr అరెస్ట్ అవుతాడు. అరెస్ట్ అయిన తర్వాత కేసుల పైన కేసులు, గతంలో జరిగిన అవినీతి అంతా బయటకు వచ్చింది, ktr ఈ విధంగా చేసినాడు అనేది బీఆర్ఎస్కి పెద్ద మైనస్ పాయింట్గా మారే అవకాశం ఉంది. సో ktr ఈరోజైతే చాలా అగ్రెసివ్గా మాట్లాడాడు. దానికి సంబంధించిన వార్త చూద్దాం. ఏసీబీ ముందుకు ktr, ఫార్ములా ఈ కార్ రేసులో విచారణ విచారణ చేస్తున్న ఐదుగురు సభ్యుల బృందం. ఆయన వెంట అడ్వకేట్ రామచంద్రరావు తనను అరెస్ట్ చేస్తారేమోనన్న ktr హాట్ కామెంట్స్. తనను అరెస్ట్ చేస్తారని ktr హాట్ కామెంట్ చేస్తుంది. ఇక బీఆర్ఎస్ శ్రేణులో హై టెన్షన్. ktr కదా ఇప్పుడు పెద్ద దిక్కు బీఆర్ఎస్కి.
దీనికి సంబంధించి వంద సార్లైనా జైలుకి వెళ్తా అంటుండు ktr. వంద సార్లైనా జైలుకి వెళ్తా. ఫార్ములా ఈ కార్ రేస్లో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ఏసీబీకి విచారణకు హాజరయ్యారు. ఇవాళ ఉదయం బంజారాహిల్స్లోని ఏసీబీ ప్రధాన కార్యాలయానికి చేరుకగా అడ్వకేట్ రామచంద్రరావుతో కలిసి లోపలికి అనుమతిచ్చారు. ఈ కేసులో ఏ వన్గా ఉన్న KTRను A C B joint director Rituraj, D S P Sharma, case investigation officer Majeed ఖాన్తో కలిసి ఈరోజు ఈ బృందం ప్రశ్నిస్తుంది. కేసులో ఇప్పటికే ఈ ఏడాది జనవరిలో KTRను విచారించిన ఏసీబీ ఈ నెల పదమూడవ తేదీన రెండోసారి నోటీసులు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే నేడు విచారణకు హాజరయ్యారు. ఇక నిధుల దుర్వినియోగం, విదేశీ కంపెనీకి నగదు బదిలీ సంబంధించిన ఆయనపై ఏసీబీ అధికారులు ప్రశ్నిస్తున్నట్లు సమాచారం. ఎఫ్ఈఓ కంపెనీకి చెందిన ప్రతినిధులతో పాటు ఈ కేసులో మరికొంతమంది ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా విచారిస్తున్నట్లు తెలుస్తోంది. మొత్తానికి KTRని విచారిస్తున్నారు. విచారణ కూడా ముగిసే తుది దశకు చేరింది. ఇక Telangana bhavan తాళం. ktr విచారణ నేపథ్యంలో ఏసీబీ ఆఫీస్ ముందు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అభిమానులు, బీఆర్ఎస్ శ్రేణులు ఏసీబీ కార్యాలయం వైపు రాకుండా భారీగా పోలీసులు మోహరించారు. అలాగే Telangana bhavan గేటుకు పోలీసులు తాళం వేశారు. మరోవైపు ఇవాళ సీఎం పోలీస్ కమాండ్ కంట్రోల్ సెంటర్కు రానున్న నేపథ్యంలో అటువైపు బీఆర్ఎస్ శ్రేణులు దూసుకురాకుండా ముందస్తు చర్యలు చేపట్టారు. పరిసర ప్రాంతాల్లో సిబ్బందిని మోహరించడమే కాకుండా కమాండ్ కంట్రోల్ సెంటర్ సమీపంలో ఉన్న నిలోఫర్ కేఫ్ని కూడా క్లోజ్ క్లోజ్ చేయడం జరిగింది. ఇక వంద సార్లైనా జైలుకు వెళ్తా ktr. ఇవాళ ఉదయం ఇవాళ ఉదయం Telangana భవన్లో ktr మీడియాతో మాట్లాడుతూ తనకు చట్టాలు, న్యాయస్థానాలపై గౌరవం ఉందని, కేసీఆర్ harish rao ను కాళేశ్వరం కమిషన్ ఎదుట కూర్చోబెట్టి పిశాచిక ఆనందం పొందారని విమర్శించారు. ఇప్పటికే మూడు సార్లు పిలిచారని, ముప్పై సార్లు పిలిచినా విచారణకు వెళ్తానని స్పష్టం చేశారు. తనను అరెస్టు కూడా చేయవచ్చని, అయితే Telangana కోసం గతంలో జైలుకి వెళ్లి వచ్చానని వ్యాఖ్యానించారు. మళ్లీ జైలుకు వెళ్లాల్సి వచ్చినా భయపడేది లేదన్నారు. ఒక్కసారి కాదు వంద సార్లైనా జైలుకు వెళ్తానని, కానీ కేసీఆర్ లక్షల సైన్యాన్ని టచ్ చేసే ధైర్యం, దమ్ము మీకుందా అని ప్రశ్నించారు. ఫార్ములా ఈ కార్ రేస్లో ఎలాంటి తప్పు చేయలేదన్నారు. cm revanth reddy పైన కూడా ఏసీపీ కేసులు ఉన్నాయని, లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమా అని ktr మరోసారి ముఖ్యమంత్రికి సవాల్ విసిరారు. అంటే గతంలో revanth reddy పైన కూడా ఏసీపీ కేసులు ఉన్నాయి, ఓటుకు నోటు కేసులో ఆయన ఉన్నాడు. గతంలో నువ్వు కూడా అవినీతికి పాల్పడలేదా, తప్పులు చేయలేదా అనేది లై డిటెక్టర్ పరీక్షలకు సిద్ధమా అని చెప్పేసి ktr సవాల్ విసురుతుండవు. ఇంటికా జైలుకా? అయితే విచారణకు తర్వాత ktr ఇంటికి వస్తారా లేక అరెస్ట్ అయి జైలుకు వెళ్తారా అనేది ఉత్కంఠగా మారింది. ఫార్ములా ఈ రేస్ కోసం ఒప్పందాలు, నిధుల విడుదల కోసం కేబినెట్ ఆమోదం, ఆర్థిక శాఖ అనుమతి లేకపోవడం, ఈసీ అనుమతి వంటి వివరాలపై ప్రశ్నిస్తున్నట్లు తెలుస్తోంది. గ్రీన్ గ్రీన్ కో తప్పుకోవడం, ఎలక్ట్రాల్ బాండ్స్ కొనుగోళ్ల ద్వారా బీఆర్ఎస్కు వచ్చిన నిధులు వంటి కీలక అంశాలపై సమాచారం రాబడుతున్నట్లు తెలుస్తోంది. ఈ క్రమంలోనే KTRని అదుపులోకి తీసుకోవడం అనేది సస్పెన్స్గా మారింది. ఇవాళ సాయంత్రం ఐదు గంటల వరకు విచారణ కొనసాగితే ఆ తర్వాత అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తున్నాయి.
లాయర్లతో harish rao చర్చలు. ktr ఏసీబీ విచారణకు హాజరైన నేపథ్యంలో Telangana bhavan లో harish rao న్యాయవాదులతో సమావేశం కావడం ఆసక్తిగా మారింది. ఏసీబీ విచారణకు సంబంధించిన అంశాలపై వారితో చర్చిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ సమావేశం నేపథ్యంలో ktr అరెస్ట్ కాబోతున్నారా అనేది పార్టీ వర్గాలు మరింత టెన్షన్ పెడుతుంది. నిజంగా ktr అరెస్ట్ అవుతే బీఆర్ఎస్ పార్టీకి వాయిస్ ఉండే అవకాశం కూడా ఉండదు. ఎందుకంటే ktr లాగా రేవంత్ రెడ్డిని ఎవరు విమర్శించరు. కవిత ఎంత అన్నా, harish rao ఎంత మాట్లాడినా ktr స్టైల్లో రేవంత్ రెడ్డిని తిట్టడం అది వేరే వాళ్ళకు సాధ్యం కాదు. అంత సెటరికల్గా ktr తిడతాడు. ktr తిడితే నిజంగా బీఆర్ఎస్ శ్రేణులు కానీ, లేకపోతే ముఖ్యంగా Telangana వాదులు, Telangana సిద్ధాంతం నమ్మిన ప్రజలందరూ కూడా అసలు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చూస్తలేరు. అసలు ktr ఏది చెప్తే దానికి వాళ్ళు ఫాలో అయిపోతున్నారు. నిజంగా revanth reddy పరిపాలన బాగలేదు, మళ్ళీ బీఆర్ఎస్ రావాలని చాలామంది కోరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో ktr అరెస్ట్ అవుతే సెంటిమెంట్, Telangana సెంటిమెంట్ పుట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ktr అరెస్ట్ కేవలం రేవంత్ రెడ్డితోనే కాదు, కేంద్రం చేతిలో కూడా ఉంటుంది. సో కేంద్రము కేంద్ర ఆశీస్సులు కానీ కేంద్ర సపోర్ట్ లేనిది revanth reddy అరెస్ట్ చేయలేడు. ఇందులో చంద్రబాబు చేయి కూడా ఉంటుంది. రీసెంట్గా చంద్రబాబును కూడా తిట్టిండు, మళ్ళీ ఆంధ్రలో రాజ్యం వస్తుంది. ఇవన్నీ కూడా బయటకు వస్తే Telangana సెంటిమెంట్ అయితే మరోసారి Telangana సెంటిమెంట్ భగ్గుమనే అవకాశం అయితే ఉంది. కింద మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.